ఎంతో రుచిగా చాలా కమ్మగా ఉండే కొబ్బరి రైస్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం రైస్ని ఒక కప్పు ముందుగానే ఉడికించి ఆరబెట్టుకోవాలి. తర్వాత సగం కొబ్బరి చిప్పని తీసుకోవాలండి. తీసుకొని వెనక వైపు ఉండే బ్లాక్ పార్ట్ని అంతా తీసేసి సన్నగా కట్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బాండి తీసుకొని ఒకటి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేరుశనగ విత్తనాలండి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పచ్చిశనగ బేళ్ళు ఒక టేబుల్ స్పూను, గుండు మినపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసి ఇవన్నీ సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఇవన్నీ ఆవాలు కొద్దిగా వేసుకొని వేపిన తర్వాత పచ్చిమిర్చి అండి ఒక నాలుగు చీలికలుగా చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని జీడిపప్పు కూడా వేసుకోవాలండి. వేసుకుని ఇవన్నీ అయితే సిమ్లోనే పెట్టుకొని దోరగా వేపుకోవాలి. జీలకర్ర చాలా కొంచెం అండి, ఒక పావు టీ స్పూన్ కన్నా కూడా తక్కువ వేసుకొని వేపుకున్న తర్వాత మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూర కూడా వేసి ఒక రెండు నిమిషాలు బాగా వేపుకోవాలండి. ఇంకా సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత ఇంక మనం ఈ రైస్ని ఆరబెట్టుకున్న రైస్ని కూడా వేసి బాగా సిమ్లోనే పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంక ఈ టైంలో సాల్ట్ టేస్ట్ చూసుకొని కావాలంటే కలుపుకోవచ్చు. ఇంకంతేనండి, మన టేస్టీ కొబ్బరి రైస్ రెడీ అయిపోయినట్లే. ట్రై చేయండి తప్పకుండా.